అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సోమవారం అండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. సోమవారం అంటేనే విశేషమైన రోజండి మాకు. ఆ రోజంతా ఒక పండుగలా చేసుకుంటాము, జరుపుకుంటాం అనమాట. ఆ మహాదేవుడికి ఎన్నో పూజలు అలాగే ఎంతోసేపు చేసుకుంటానండి. తనివి తీరకు తనివి తీరదండి ఎంత చేసినా సరే ఆ మహాదేవుడికి, ఆ బోళా శంకరుడికి, ఆ నా పరమేశ్వరుడికి. అలాగే ముగ్గు ఎలా ఉన్నదండి? నచ్చిందా? బాగున్నదండి ముగ్గు కూడా. సోమవారం, శుక్రవారం అలాగే శనివారాల్లో మంచిగా అలా ముగ్గు పెట్టుకుంటానండి. పసుపు కుంకాలతో అలంకరించుకుంటూ ఉంటానండి. నాకు చిన్నప్పటి నుండి శుభ్రం పట్ల ఇంట్రెస్ట్ అండి. ప్రతి పనిని శ్రద్ధగా చేసుకోవడం, అలాగే పనిని కూడా నీట్గా చేసుకోవడం అంటే మరీ ఇష్టం అండి. ఏముందిలే అబ్బా తర్వాత చేసుకుందాంలే, రేపు చేసుకుందాంలే అని అనిపించదండి. మరీ ముఖ్యంగా నీట్నెస్ పట్ల శ్రద్ధ ఎక్కువగా పాటిస్తూ ఉంటానండి. ఇల్లంతా అద్దంగా ఉంచుకోవాలి, చక్కగా ఇంటిని సర్దుకోవాలి, భక్తితో పూజ చేసుకోవాలి, ఈ విధంగా అనిపిస్తూ ఉంటుందండి. మన ఆడవాళ్ళందరికీ అంతేలేండి. ఉన్న దాంట్లోనే అండర్స్టాండ్ చేసుకోవటం, అలాగే లేని వాటి కోసం బాధపడటం కానీ లేదా ఆశపడటం కానీ అనిపించదండి. మన వాళ్ళ మన ఆడవాళ్ళంతా అంతేలేండి. అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్న దాంట్లోనే తృప్తి పడుతుంటేనే ఆ భగవంతుడే మన మెచ్చి మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆయన తెలుసు కదండి. నాకు అలాగే అనిపిస్తూ ఉంటుందండి. భగవంతుడికి పూజ చేసుకున్నానండి. ఎప్పట్లాగానే మా వారు తెల్ల జిల్లేడు పూలు గుచ్చి మాల చేశారు. శివపరివారానికి అలంకరించానండి. మందారాన్ని కూడా పరమేశ్వరుడికే సమర్పించుకున్నానండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి. దేవుడి అరమారంతా కూడా నిండుగా కళకళలాడుతూ దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటే మనకెంత సంతోషం కదండి. శుక్రవారం, సోమవారం, శనివారం మాత్రం పూజ చేసుకు చాలాసేపు చేసుకుంటానండి. అలాగే విడి రోజుల్లో మాత్రం ఉదయం, సాయంకాలం వేళల్లోనూ చేసుకుంటూ ఉంటానండి. ముందు భక్తి ప్రధానం కదండి. ఒక్కోసారి సోమవారం అభిషేకాలు కూడా చేసుకుంటానండి, తప్పని పరిస్థితుల్లో తప్ప పూజ చేసుకునేది. ఏది ఏమైనా ఆ పైవాడు మనల్ని అందరినీ చూస్తూనే ఉంటాడు కదండి. మనల్ని అందరినీ నడిపించేది ఆ సర్వాంతర్యమే కదా.
ఈరోజు దోశలు ఇడ్లీలండి మా టిఫిను. ఎగస్ట్రానే చేస్తానండి. అడుక్కునేవాళ్ళు లేదా సడన్గా ఎవరైనా సరే బంధువులు వస్తూ ఉంటారు అని టిఫిన్ కానీ అన్నం కానీ ఒక మనిషికి సరిపోని ఎప్పుడూ మిగులు ఉంచుతానండి. ఈ అలవాటు మాత్రం మా పూర్వీకుల నుంచే వస్తూ ఉంటుందండి. అలాగే కొబ్బరి చట్నీ కూడా రెండు రోజుల వరకు సరిపెట్టుకుంటా చేస్తూ ఉంటానండి. అది మరీ ప్రతిరోజు చేసే పని లేకుండా డీప్లో పడేస్తాను. ఇక చక్కగా రెండు రోజుల వరకు అది ఉంటుందండి. ఇలా చే చేత్తోటే తీసి పెడుతూ ఉంటానండి. కొద్ది గొప్ప మన ఆడవాళ్ళకి వేడి అనేది గ్రహిస్తామండి. ఎందుకంటే ప్రొద్దుగోకులు మనం గ్యాస్ పొయ్యి దగ్గర వంట చేస్తూ వేడిని భరిస్తూ ఉంటాం కదా, అందుకోసమని మన చేతులు కొద్ది గొప్ప వేడిని భరిస్తాయండి. వాటికి తెలుసండి కదా. దోశ అయితే దోశలు ఇడ్లీలు అంటే ఇష్టమేనండి. ఎండలకి కొంచెం టిఫిన్ ఎక్కువే తీసుకుంటున్నామండి ఉదయాన్నే. అలా తింటేనే కొంచెం ఈ ఎండల విపరీతంగా నీరసంగా ఉంటుంది. ఇదిగోండి చట్నీ కూడా గట్టిగా అలా చేసి పెట్టుకుని డీప్లో పెట్టేసుకుంటానండి. మా వారికి నాకు ప్లేట్లో సర్ది పెట్టేసుకున్నాను. ఈ పెద్దల దగ్గర పెట్టేసుకొని ఇక తినేసేస్తామన్నమాట. ఉదయాన్నే త్వర త్వరగా పనులు ముగించుకొని ఎప్పుడు గ్యాస్ పొయ్యి దగ్గర నుంచి బయటకు వచ్చేద్దామా అనిపిస్తూ ఉంటుందండి. మరలా అటు పీకుతూ ఉంటుంది ప్రాణం, ఇంకా ఏం తయారు చేసుకుందామా, మళ్ళీ టయానికి తినకపోతే నీరసాలు వస్తాయి కదండి. అందుకోసం చెప్పేసి మన ఆడవాళ్ళందరికీ అదే ఆలోచనలతో ఉంటాం కదా. నేను అలాగే ఆలోచనలతో ఉంటూ ఉంటానండి. ఏం చేసి పెట్టుకుందాము పిల్లలకి, ఎలా ఉందాము అని అనిపిస్తూ ఉంటుంది కదా. మా పిల్లలు చిన్నపిల్లలప్పుడైతే ఉదయం నాలుగింటికి లేస్తే ఎనిమిదిన్నర వరకు కూడా అసలు టైం ఉండేది కదండి. రెండు కాళ్ళు ఒక చోట పెట్టేదాన్ని కాదనమాట. నైట్ అంతా ముద్ద ముద్ద తడిచిపోయేదనమాట. అలా చేసుకుంటేనే కదండి వయసులో ఉంటున్న వాళ్ళు కష్టపడదా కష్టపడాలి కదా. తర్వాత చేసుకోలేని వయసులో ఉన్నప్పుడు మనం భగవంతుడే అన్నీ ఆయనే చూసుకుంటాడు కదా. దేదీప్యమానంగా విరాజిల్లుతూ ఉంటే అప్పుడప్పుడు దే దేవుడి అరమార చూసుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటానండి. సోమవారం అన్నా, శుక్రవారం అన్నా, శనివారం అన్నా నాకు విశేషమైన రోజులండి. మా వారికేమో క్రిస్పీనెస్ పడదండి, నాకేమో క్రిస్పీనెస్ తోటి కరకర అంటూ ఉండాలి దోశ. ఆయన వరకు స్పెషల్గా మెత్తటి దోశలు పోస్తానండి. నా వరకు కొంచెం కరకరలాడితేటట్లుగా రోస్ట్గా చేసుకుంటానండి. ఎవరికైనా మనం తృప్తిగా, పిల్లలకైనా భర్తకైనా తృప్తిగా పెట్టుకోవటమే కదండి సంతోషం.
తెల్లారేసరికి ఆకలేస్తుందండి. ఎనిమిదిన్నర కల్లా టిఫిన్ పడకపోతే అసలు ఎండలకి నీరసం వచ్చేస్తుందండి. మీకు అలాగనే ఉంటుందా? ఎయిట్ థర్టీ కల్లా టిఫిన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఉదయాన్నే అన్నం రైస్ అన్నం కూడా కుక్కర్లో పెట్టేస్తున్నానండి. కర్రీస్ కూడా తయారు చేసి పెట్టేసేసుకుంటున్నాను. అంత త్వర త్వరగా చేసుకుంటేనే మనకి చెమట అనేది నీరసం అనేది లేకుండా ఉంటుందని అలా చేస్తూ ఉన్నానండి. టిఫిన్ చేశాక కాఫీ కలుపుకున్నామండి మా వారికి నాకు ఇద్దరికి కూడా స్ట్రాంగ్ కాఫీ, బ్రూ కాఫీ. ఎప్పుడన్నా ఇలా లైక్ చేస్తాం అనమాట. కాఫీ అంటే ఇష్టమే. టిఫిన్ అయింది చక్కగా ఇడ్లీ, దోశ, కొబ్బరి చట్నీతోటి టిఫిన్ చేసేసాము. స్వామికి పాలు ప్రసాదంగా పెట్టుకుంటాం కదా, ఎప్పుడో కావాలన్నప్పుడు స్ట్రాంగ్ కాఫీ రెడీ చేసేసుకొని త్రాగేస్తాం అనమాట.
వాక్యాభివృద్ధిని విద్యాభ్యుదయప్రదంబైనదాని వాంగ్మనఃకాయ ప్రవర్తితానీక జన్మాది విలక్షణం అయినదాని సత్యవాక్ ప్రబంధ శత సహస్ర శ్లోక సంఖ్యమైనదాని సర్వలోక పూజ్యమైనదాని పునః వ్యాస మహాముని ప్రణీతమైన నేను నీకు ఈ భారతాన్ని చెప్పడం ప్రారంభం చేస్తున్నావే, నువ్వు ఏ ప్రశ్న అడిగావో ఆ ప్రశ్నలకి జవాబుగా భారతాన్ని ప్రారంభం.
ఇదిగోండి పడవల తలుపు వేసేసాము. ఈటీవీ లైఫ్లో భగవంతుడి గురించి చెప్పుకుంటున్నాము. చాగంటి గారి ప్రవచనం వింటూ ఉన్నాము. మాకు పడమర ఫేసింగ్ కదండి, ఎండ బాగా వస్తుంది అందుకోసమని చెప్పేసి ఎండ బాగున్నదండి, బాగా విపరీతంగా ఉన్నది. చూసారా ఎండ ఎలా కాస్తుందో. కాస్త గాలి వస్తుందండి, కాకపోతే కొంచెం గాలి ఆడుతుంది, గాలి వస్తుంది.
కాలమునందు ఎప్పటికీ చెప్పబడుతుంది. ఒకనాడు కాకినాడలో అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా చెప్పబడుతుంది. అలా చెప్పబడుతూనే ఉంటుంది.
చక్కగా వింటూ కూర్చుంటామండి మా వారు నేను.
ఎన్ని తరాల క్రితమైనా చెప్పుకుంటారు. ఎందుకంటే ఇది చెప్పుకుంటే, ఇది వింటే ధర్మంతో అర్థకామములు ముడివేసి మోక్షాన్ని పొందడం అలవాటు అవుతుంది కనుక. కాబట్టి కమనీయ ధర్మార్థ కామమోక్షములకు అత్యంత సాధనమైన దాని, దీనికన్నా గొప్ప సాధనం ఇంకోటి లేదు, అంత గొప్పది భారతం.
చక్రాలు కొంచెం చక్రాలు చేసుకుందాము.
అందుకని అత్యంత సాధనమైన దాని వేట్కతో తగిలితం వినుచున్న వారల కవివక శుభకరమైన భారత గ్రంథం కేవలం ఒక పుస్తకము కాదు, పరమ భక్తితో నమస్కరించి ఇంకా ఇంకా దిగ్విజయవంతం చేసి అనంతమైన సామ్రాజ్యాన్ని పొందగలిగినటువంటి శక్తినిస్తుంది.
గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్దామండి. హాయ్ అండి, చక్రాలు చేసుకుందామండి. ఈరోజు పుట్నాలతో తయారు చేసుకుందాము. గుల్లగా కరకరలాడుతూ బాగుంటాయి.
ఎందుకని అంటే రాజు అంటేనే ఆ ఇది ఉండాలి.
పుట్నాలు పోసేసి చేసుకుందాం బియ్య పిండిలో, ఓకేనా?
ఆపదలందు ధైర్యము సంపదలందు తాను భూపత సంతరామ
గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాము. హాట్ ఏమి లేవండి ఇంట్లో, నంజుడు కావాలి మాకు, అన్నంలో నంజుడు అనేది కావాలి, అందుకోసని ఏమి లేవు.
వచ్చింది అంటే రాజు
అప్పడాలు అవి వడియాలంటే ఎంతసేపు అయినా అవి ఎలా తింటామండి. ఈ చక్రాలు కూడా బాగుంటాయి, చక్రాలు చేసుకుందాము, సరేనా?
భూమిని పెంచుకోవాలి. కాబట్టి రాజులు దీన్ని వింటే మరింత గొప్పగా భూమిని పెంచుకుని రాజ్య పరిపాలన చేస్తారు.
గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం.
అంతేకాదు,
పొయ్యి దగ్గరికి వచ్చేసామండి. ఇగోండి కావాల్సిన పదార్థాలు. బియ్య పిండి అండి. మనము బియ్యాన్ని కడిగేసేసి బియ్యాన్ని కడిగేసేసి చక్కగా మనం ఎండలోనైనా నీడ పట్టునైనా ఆరబెట్టేసుకొని మరకబట్టించుకున్న పిండి అండి ఇది. స్టోర్ బియ్యం ఉంటాయి కదా, కోటా బియ్యం, స్టోర్ బియ్యం అంటాం కదా, ఆ బియ్యం పిండి అండి. ఇదిగోండి నువ్వులు. తర్వాత ఈసారి పుట్నాలతో తయారు చేసుకుందాం. పుట్నాలు ఒక బౌల్ తీసుకున్నానండి. సాల్టు, అలాగే కారము, బటర్ అండి. ఇలా పెట్టేసుకుందాం. ఇంతవరకు ముందు ఈ పుట్నాల్ని మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి చక్కగా ఈ విధంగా మిక్సీ పట్టే బౌల్ పోసుకుందాం. బౌల్ వేసుకున్నాం కదా, బీ పిండి చూద్దాము. ఇదిగోండి ఒకటి, రెండు, ఇదిగోండి మూడు వేసుకున్నాను. కరెక్ట్గా మూడు వేసుకున్నాను కదా, మూడింటికి ఇది బౌల్ వచ్చేసింది కదా. ఇలా వేసేసుకోండి. గుల్లగా బాగా క్రంచీగా కరకరలాడుతూ బాగుంటుందండి పిండి అనేది. తర్వాత నువ్వులు వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కారం అనేది కొంచెం, తర్వాత బటర్ వేసుకోండి. వీటన్నిటిని చక్కగా ఇలా కలుపుకోండి. వాము వేసుకుంటే వేసుకోవచ్చండి, వాము వేసుకోవచ్చు. పుట్నాలే కదా, నేను వేయట్లేదు. శనగపిండి అయితే కొంచెం గ్యాస్ ప్రాబ్లంగా ఉంటుంది కదా, అందుకని పుట్నాలతోటి వేసేసుకుంటాను. ఎందుకంటే ఇలా పిండి అనేది ఈ విధంగా ఇలా ముద్దగా వచ్చేసింది అనుకోండి, మనకి బటర్ అనేది చక్కగా పట్టుకున్నట్టు అనమాట. ఈ విధంగా ఇంకా కొంచెం కొంచెంగా మామూలు వాటరేనండి, కొంచెం కొంచెం పోసేసుకుంటూ ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి.
నేను కలుపుకున్న తర్వాత కలిపిన తర్వాత నేను చూపిస్తాను, సరేనా? ఇదిగోండి పిండి అనేది ఈ విధంగా చక్కగా మెత్తగా కలుపుకోండి. సాఫ్ట్గా ఇలా చక్రాల్లో గిద్దల్లోకి దిగే విధంగా చక్కగా ఇలా. మీ దగ్గర బటర్ కనుక లేకపోతే కొద్దిగా మనము వాడే నూనె ఉంటుంది కదండి, కూరల్లో నూనె వాడే నూనె, ఏ నూనె అయినా సరే కొంచెం గోరువెచ్చ చేసుకుని అయినా సరే చేసుకో వేసుకోవచ్చండి. బటర్ లేకపోతే, లేదంటే వెన్నపూసైనా వేసుకోవచ్చు. క్రంచిగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి గుల్లగా. కొంచెం క్లాత్ అనేది పలచటి క్లాత్ అనేది తడి క్లాత్ ఇలా పెట్టేసి ఒక్క పది నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం, ఓకేనా? చక్రాల గిద్దల్లో పిండి పెట్టేసేసుకున్నాను. ఈ గిద్దల్లో చక్రాల గిద్దల్లో ఇలా పెట్టేసేసుకొని చిన్నగా నూనె పెట్టుకున్నానండి బాండీలో. మీడియంలో పెట్టుకోండి, గ్యాస్ అనేది వేడెక్కేసింది. చక్కగా చక్రం అనేది చిన్నగా ఇలా వస్తుంది. మరలా కొంచెం ఇలా నీళ్ళల్లో పెట్టేసుకొని చెయ్యి తడుపుకొని మరలా పిండిని కొంచెం ఇలా తీసేసుకొని ముద్దలాగా ఇలా తీసేసుకొని ఇలా తీసుకొని మళ్ళీ ఇలా పెట్టేసుకుంటే ఇలా పెట్టేసుకొని ఈ గిద్ద ఉన్నది కదా, ఈ గుద్ద ఈ గిద్దకి చక్కగా ఇలా పెట్టేసుకోండి. నీళ్ళు అలా పెట్టేసుకోండి, ఇలా పెట్టేసుకోండి. ఇది తయారయ్యేసరికి మళ్ళీ ఇది రెడీ పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా అప్పుడప్పటికే ఇన్స్టెంట్గా చక్కగా తయారు చేసుకోవచ్చండి. కొంచెమైనా సరే చక్రాలు గ్యాస్ మీడియం మీద పెట్టేసుకోండి, మరి ఫుల్ మీద పెట్టుకోకండి. చక్రం అనేది కొంచెం కాగిన తర్వాత అప్పుడు తిరిగేసేసుకుందాం. చేయి తడుపుకోవటానికి కొంచెం అలా నీళ్ళు అట్లా పెట్టేసుకోండి, అట్టి పెట్టేసుకోండి. ఇదిగోండి చక్రాన్ని మళ్ళీ చిన్నగా ఇలా టర్న్ చేసేసుకోండి నీట్గా ఇలా నీట్గా. అప్పుడప్పుడే పుట్నాలతోటి మళ్ళీ శనగపిండి కాకుండా మనకి గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఇలా పుట్నాలతో తయారు చేసుకోవచ్చు అండి. ఇన్స్టెంట్గా వెంటనే తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు ఏదో ఒక చిరుతిండి అనేది ఉండాలండి, మాకు నంజుడు అనేది ఉండాలి. అన్నంలోకి నంచుకోవటానికైనా విడిగానైనా సాయంకాలం పూటైనా తినటానికైనా కొంచెమైనా అలా ఉండాలన్నమాట.
ఎండలు చూసారా, విపరీతంగా కాస్తున్నాయి, అల్లాడిస్తున్నాయి ఎండలు. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవటమేనండి చక్రం అనేది. సోమవారం అంతా కూడా అలా మహాదేవుడి పెట్టుకొని ఈశ్వరుడి పరమేశ్వరుడి తీర్థయాత్రలు, అలాగే భక్తి భక్తి మాటలు, భక్తి సూక్తులు, ప్రవచనాలు, సామవేదం షణ్ముఖ శర్మ గారివి, చాగంటి గారివి, గరికపాటి నరసింహారావు గారివి ప్రవచనాలు వింటూ ఈరోజంతా సోమవారం అంతా కూడా అలా చేసుకుంటామండి. భక్తిపరంగా భగవంతుడి ధ్యానంలో నిమగ్నమై ఉంటాము. ఇక వారి తర్వాత మళ్ళా సామవేదం షణ్ముఖ శర్మ గారు, చాగంటి గారు, గరికపాటి నరసింహారావు గారి తరం తర్వాత మరలా ఇక ఎవరు చెప్తారో ఆ ప్రసంగాలు, ఎవరు వస్తారోనండి ఆ మహాపురుషులు, గొప్పవాళ్ళు. నా అభిప్రాయం ఇక లేరు అనిపిస్తుంది. అలా చెప్పేవాళ్ళు భగవంతుడిలో లీనమయ్యేటట్లుగా, నిమగ్నం అయ్యేటట్టుగా చెప్పేసేస్తారు. ఇదిగోండి చక్రం అనేది చక్కగా చూసారా, ఇలా తీసేసుకోండి. ఇవి ఒకటి అర పొలుకులు ఉంటే ఇలా తీసేసుకోండి. తర్వాత మళ్ళీ మనం ఇలా పెట్టేసుకున్నాం కదా, ఒక్క నిమిషం అలా ఉంచేస్తే కొద్దిగా సెగ అనేది వచ్చేస్తుందండి. చక్రం అయిపోగానే సెగ అనేది మళ్ళీ కొంచెం అది తేరుకుంటుంది అనమాట, కొంచెం వచ్చేస్తుంది. కొంచెం ఆగి వేసుకుంటే ఆ సెగ వేరు. కొంచెం వత్తటం కష్టమైనా సరేనండి, రుచికి రుచి అద్భుతంగా బాగుంటాయండి. కొంచెం వత్తేటప్పుడే కొంచెం కష్టంగా ఉంటుంది. అలా అనుకుంటే మన మనకి పిల్లలు, మన భర్త అట్లాగండి, మనం అనుకో మనం అలా అనుకోం కదా. మన ఆడవాళ్ళం అంతా కూడా కష్టపడి చేసేసి తృప్తిగా పెట్టుకుందాం అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా మళ్ళీ అలా రెడీ చేసి పెట్టేసుకోండి, ఓకేనా? అలా అన్నమాట.
మళ్ళీ కొంచెం ఇది వేగిన తర్వాత మళ్ళీ మనం తీసేసుకోవాలి, టర్న్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా ఉడుకు ఆగిపోగానే మనం తీసేసుకోవటం. చూసారా, చక్కగా ఏమి నూనె అంటూ పీల్చుకోవండి, చక్కగా వస్తాయి అన్నమాట. బాగా పిల్లలకి వచ్చేసరికి చక్కగా తయారు చేసి పెట్టుకోవచ్చు అనమాట ఇన్స్టెంట్గా. మనకి ఎప్పుడు ఇంట్లో ఆల్రెడీ బియ్య పిండి ఉంటూనే ఉంటుంది కదా, బలమైన ఫుడ్డేనమాట. కొంచెం పుట్నాలు వేసుకోవటం, కొంచెం నువ్వులు వేసుకోవటం, బటర్ వేసుకుంటాం కదా, బటర్ కానీ వెన్న కానీ. నేను పూరీ గెంటు ఉంటుంది కదండి, ఆ పూరీ గెంటుతో తీసి పక్కన పెట్టేసేసుకుంటాను అనమాట. మరలా చక్కెర వేసుకుందాం. వేరుశనగ నూనెకి ఈ విధంగా పొంగుతూ ఉంటుందండి నూనె అనేది కొంచెం.
శ్రీ మంగేషి దేవాలయాన్ని చేరుకోవాలంటే రైలు మార్గంలో ముందుగా మడ్గావ్ చేరుకోవాలి. అక్కడి నుంచి బస్సు లేదా టాక్సీలో సుమారు ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది.
గోవా శ్రీ మంగేషి దేవస్థానం అటండి.
బస్సు మార్గంలో అయితే మడ్గావ్ నుంచి పోండా చేరుకుని అక్కడి నుంచి మంగేషి చేరుకోవాలి. విమాన మార్గంలో గోవా విమానాశ్రయం నుంచి నేరుగా మంగేషి ఆలయాన్ని చేరుకోవచ్చు. గోవా రాజధాని పనాజీకి ఈ ఆలయం కేవలం ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంది. మంగేషి ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఆలయంలో వాణిజ్య బస, భోజనశాల ఉంటాయి. ఉత్తర దక్షిణ భారతదేశ వంటకాలు ఇక్కడ లభిస్తాయి. ఇక ఈ ఆలయ సందర్శనకు వచ్చే భక్తులు.
వాతావరణం కొంచెం మారిందండి, కొంచెం చల్లగా ఉంది. ఇలా తిరగేసేసుకుంటే మళ్ళీ ఇటు సైడ్ కూడా చక్కగా కాలుతుంది. ఇదిగోండి, మా వారు కష్టపడుతున్నానని స్ప్రైట్ ఇస్తున్నారు. చక్రాలు చేస్తే కష్టపడుతున్నాను. చాలా పైకి పొంగిద్ది కాబట్టి కూల్ కూల్గా. ఇదిగోండి చైర్ వేసుకుంటానండి ఇలా పొయ్యి దగ్గర కూర్చున్నప్పుడు కష్టపడుతున్నానని చెప్పేసి స్ప్రైట్ ఇచ్చారు. మధ్య మధ్యలో ఇవి పడుతుంటే కొంచెం బాడీ అనేది చల్లదనం వస్తుంది అనమాట. ఈ ఎండలకి దాటికి శరీరం కొంచెం చల్లబడుతుంది. ఇదిగోండి చక్రాలు క్రిస్పీగా క్రంచీగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. బోలుగా గుల్లగా బాగుంటాయి అన్నమాట. తినేటప్పుడు చూపిస్తాను, సరేనా? ఇలా బౌల్కి పప్పు డబ్బాకి ఇలా పెట్టేసుకొని పోసుకున్నాం అనుకోండి, పదిహేను రోజులు నెల రోజులకైనా సరే చెక్కు చెదరవండి, చక్కగా ఉంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడే తయారు చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా, చక్కగా బోలుగా కరకరలాడుతూ క్రంచీగా ఉంటాయి అన్నమాట. జంతికలు అంటారు, చక్రాలు అంటారు, కారాలు అంటారు, ప్రాంతాల వారీగా పిలుచుకుంటారు అనమాట. వేస్ట్ వాటర్ అంటాం కదండి, ఇదిగోండి డబ్బా ఆక్వాగార్డ్ వాటరు. ఈ విధంగా చల్లేసుకుంటాము, చల్లగా ఉంటాయి, హాయిగా ఉంటుంది. ఇదంతా చల్లి ఈ విధంగా నీటి డబ్బాలోకి పోస్తూ చల్లుతా ఉన్నకోండి కింద కింద ఇదంతా కూడా హాయిగా చల్లగా ఉంటుంది అన్నమాట. హాయిగా ఉంటుందండి ఇదంతా కూడా. మొక్కలకి నీళ్ళు కొడుతున్నారు మా వారు. చక్రాలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పండి. ఈరోజు స్పెషల్గా పుట్నాలు పుట్నాలతో తయారు చేశాను.
ఈరోజు వెరైటీ చక్రాలండి, పుట్నాలతో తయారు చేశాను. ఇప్పుడు శనగపిండితోటి మినప గుళ్ళుతోటి చేస్తారు.
వేడు వేపుడు పప్పు, అవును
ఈసారి పుట్నాలు వేపుడు పప్పుతో చేశారండి.
వేపుడు పప్పు అన్నమాట. వేపుడు శనగపప్పు.
బాగున్నాయండి. ఈ టేస్ట్ వెరైటీగా ఉంది,
క్రంచీగా బాగా గుల్లగా ఉన్నాయా? గుల్లబారి బాగున్నాయి, గుల్ల గుల్లగా
బాగుంది. కారం, ఉప్పు,
సమపాళ్ళల్లో సరిపోయినాయి చక్కగా.
ఈ టేస్ట్ వేరండి. ఇంతకుముందు ఎప్పుడు తినలేదు కదా, ఇప్పుడు వెరైటీగా ఉంది మాకు.
ఎక్కువగా చేయనండి ఇవి, ఎందుకంటే ఎక్కువగా అవే చేస్తాను. మినప మినప చక్రాలు చేస్తాను, శనగపిండి ఎక్కువ చేస్తాను. పుట్నాలు ఇప్పుడే ఫస్ట్ టైము.
బాగున్నాయండి. వెరైటీ అని ఏం లేదు, నాలుక టేస్ట్ కోరిద్దిగా రకరకాలు చేసుకుని తింటే
అవును అవును
బాగున్నాయి. శనగపిండి కన్నా ఈ టేస్ట్ వేరుగా ఉన్నాయండి, ఇది వెరైటీగా ఉంది, బాగుందండి.
సాటిస్ఫై అయ్యాగా. ఇదిగోండి చక్రాలు క్రంచీగా బాగా క్రిస్పీగా కరకర అంటున్నాయి, పైపెచ్చి గుల్లగా వచ్చేసాయి. ఇదే ఫస్ట్ టైం అండి మేము చేయటం అనేది. చక్రాలు బాగున్నాయి, నువ్వులు తగులుతూ బాగుంది. వాము వేయలేదండి, ఇది ఒక టేస్ట్గా ఉంది. మనం బటర్ కూడా వేసుకున్నాం కదా, బాగుంది. ఈవినింగ్ స్నాక్స్లోకి బాగుంటుంది, పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు, పిల్లలు కానీ పెద్దలైనా బాగుంటుంది. బాగుందండి. మీరు కూడా ఇలా తయారు చేసుకుని తినండి, సరేనా? బాయ్.
వివేకానందుడి సూక్తి చెప్పుకుందామండి. అపార విశ్వాసం, అనంత శక్తి, ఇవే విజయ సాధనకు మార్గాలు. మనము నమ్మాలండి. ముందు మనలో విశ్వాసం నిండి ఉండాలి. ఆ నమ్మకము, విశ్వాసం అనేదే అపారమైనది గాను అంతం లేనిది, అనగా అది ఆది అంతం లేనిదే ఉండాలండి. అలాంటి అపారమైన విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడే అనంత శక్తి కూడా మనకు చేరువవుతుందండి. మనలో విశ్వాసం అనే శక్తి అనంతంగా నిండిపోతుంది. అప్పుడే విజయానికి సోపానాలు తయారవుతాయి. విశ్వాసం శక్తి ద్వారానే మనం విజయం పొందటానికి సాధనాలుగా, మార్గాలుగా తోడ్పడతాయండి. విజయం అనేది అప్పుడే మనకు నీడలా ఉంటుంది, మనతోనే ఉంటుంది, మనమే విజయమైపోతామండి. అపార విశ్వాసం అంటే అదండి. అనంత శక్తి, ఇవి ఇవే విజయ సాధనకు మార్గాలండి. ఇదేనండి వివేకానందుడి సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. రక్త బంక విరేచనాలండి ఎండలకి ఎక్కువ మందిలో ఈ విధంగా కలుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఉప్పు కలిపిన మజ్జిగ బాగా త్రాగండి. అలా త్రాగితే మనకి బంక విరోచనాలు అనేవి, రక్త బంక విరోచనాలని అరికట్టబడతాయండి.
నేనండి ఈరోజుటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.